ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియ పరిపూర్ణాత్మ బంధువులారా, ప్రపంచానికి పూజామందిరంగా ప్రకాశించిన ఈ భారతావని, ఎందరో దేవతామూర్తులకు కొలువైన ఈ కోవెల అజ్ఞానపు చీకట్లను తొలగించడమే కాక విజ్ఞానపు వెలుగులను నలుదిశలా ప్రసరింపచేసి ఈ విశ్వానికే ఓ దీపస్తంభంలా ప్రకాశించిన ఈ నేల ఎందరో మహనీయులకు నిలయంగా నిలబడింది. వారందరికీ ఇదో సందర్శనా స్థలంగా కనపడింది. అందుకే ఎన్నో అవతారాలు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని పునీతం చేశాయి. ప్రపంచ మానవాళికి విద్యను, విజ్ఞానాన్ని వినయ వివేక వైరాగ్యాలతో రంగరించి రుచి చూపించిన జగద్గురు స్థానంగా ఈ దేశాన్ని నిలబెట్టాయి. శక్తిని, సంయమనాన్ని సమన్వయంతో అందించిన సంస్కార కేంద్రంగా తీర్చిదిద్దాయి. త్యాగాన్ని, తపస్సును, తాత్విక చింతనను, ఆధ్యాత్మికతను, అద్భుత ఆవిష్కరణలను, అంతకు మించి ఆదర్శ జీవన విధానాన్ని ఈ జాతికి అందించటం కోసం అవతరించిన పూర్వ ఋషి పరంపరకు ప్రతీకగా, ప్రతినిధిగా సంచరించారు గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారు. ఆరేండ్ల ప్రాయంలో జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతో భవ్యమైన మంత్రోపదేశాన్ని పొంది అన్నింటా ఆ బ్రహ్మమునే చూచిన చూపించిన అద్వైతమూర్తిగా, ఆజన్మ బ్రహ్మచారిగా, ఆదర్శ సన్యాసిగా ఈ లోకంలో సంచరించారు గురుదేవులు. మారుమూల పల్లె అయిన ఉమ్మెవరంలో ఉద్భవించి ఒంగోలులో ప్రకాశించి తోట్లపల్లిని తన శాశ్వత తపోకేంద్రంగా, తన అధిష్టాన మందిరంగా నిర్ణయించుకున్న గురుదేవులు కులమతాతీతము విశ్వజనీనము అయిన వీరబ్రహ్మేంద్రుల తత్వాన్ని జనులకు చేరువ చేయటమే తన ధ్యాసగా, శ్వాసగా జీవించారు. జేజినాయన ఆజ్ఞతో కాలజ్ఞాన ముద్రణలో తన వంతు పాత్రను పోషించారు. నిరంతర తపోమూర్తిగా వెలుగొందటమే కాక ఆ తపస్సు లోకహితం కోసమే సంకల్పించి సనాతన ఋషి హృదయాన్ని ఆవిష్కరించిన త్యాగమూర్తి, సర్వజీవ కారుణ్యాన్ని చూపించిన ఆదర్శ మానవతామూర్తి, సనాతన హైందవ ధర్మ సంరక్షణే లోకరక్షణకు ఏకైక మార్గం అంటూ నినదించిన స్రష్ట, దీనుల సేవే దేవుని సేవ అన్న భారతీయతను గుర్తు చేసిన అమృతమూర్తి, ఆకలితో వచ్చిన వారికి అన్నదాతగా, అంతు చిక్కని వ్యాధులతో ఆశ్రయించిన వారికి సంజీవినిగా, సంతానార్థులకు చింతామణిగా, సకల సంపదలకు కల్పవృక్షంగా, ప్రశాంతతకు పరమగమ్యంగా, భక్తులకు భగవంతునిగా, జ్ఞానులకు మహాజ్ఞానిగా, యోగులకు మహాయోగిగా కనిపించిన గురుదేవులు అమృతవాక్కులతో, అమిత వాత్సల్యంతో అందరిపై ఆశీస్సుల వెన్నెలను ప్రసరింపచేసిన గురుదేవులు 8 దశాబ్దాల పాటు ఈ లోకంలో సంచరించి తన కర్తవ్యాన్ని నిర్వహించి తోట్లపల్లిలో మహాసమాధిలో కూర్చొని ఉన్నారని భక్తుల, శిష్యుల నమ్మకం, విశ్వాసం.